దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా క్షేమంగా మన గృహాలు చేర్చి ఉన్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనల్ని సజీవులుగా ఉన్నామంటే దే కేవలం దేవుని కృప వల్ల మాత్రమేనండి. మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు, ఆయన చేసిన ఉపకారముల్లో దేని మరువకుండానట్లు మనం చే ఆయన చేసిన మేలులు బట్టి ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ప్రతి కుటుంబంలో కూడా కుటుంబ ఆరాధన జరుపుకోండి. ప్రతి ఒక్కరూ కూడా తమ బిడ్డలతో భర్త అందరూ కలిసి కుటుంబం అంతా ఏకీభవించి ప్రార్థించినట్లయితే మన కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను కూడా మనం జయించవచ్చండి. అపవాదిని జయించవచ్చు. మనకున్న ప్రతి ఆర్థికమైన సమస్యలేమి ప్రతిదీ కూడా జయించవచ్చండి. మన బిడ్డలను కూడా దేవుని మార్గంలో మనం నడిపించుకోగలుగుతాం. కుటుంబ ఆరాధన మనం ఏ విధంగా అయితే మనం చేస్తూ ఉంటామో, మనం బైబిల్ చదవటం కానీ, ప్రార్థన చేయటం కానీ, దేవుని వాక్యం వినటం కానీ, అన్ని విషయాల్లో దే మన బిడ్డలు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మనం ఏ విధంగా జీవిస్తూ ఉన్నామో మన బిడ్డలు కూడా అదే విధంగా జీవిస్తూ ఉంటామని ఉంటారు కదండి. ప్రతి ఒక్కరూ కూడా బిడ్డల్ని దేవుని మార్గంలో నడిపించుకునే విధంగా ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకు అట్టి జ్ఞానం ఇచ్చేలాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినట్లయితే ఇంకా మన ఆధ్యాత్మిక జీవితంలో బలపడటానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూస్తారండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. ప్రతిరోజు మమ్మల్ని భద్రపరుస్తూ, క్షేమాన్ని ఇస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆయుష్నిస్తూ, సజీవులుగా ప్రభ మా గృహాలు మేము చేర్చుటకు సహాయం చేస్తున్న దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థన ఆత్మ మాకు కలుగ చేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయమును కలుగ చేయండి ప్రభా. నా తండ్రి, మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవిస్తుండగా నా తండ్రి మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. మా ఆధ్యాత్మిక జీవితంలో మేము ఇంకా బలపడినట్లు, ఆత్మీయతలు బలపడినట్లు సహాయం దయచేయండి నాయన. ప్రార్థన చేయాలని ప్రతి బిడ్డకి ఉంటుంది, కానీ ప్రభా సమయాన్ని కేటాయించలేక నా తండ్రి ప్రభా ప్రార్థన చేసే సమయానికి ఇంట్లో ఏదో ఒక నా తండ్రి డిస్టర్బెన్స్ ద్వారా ప్రభా ప్రార్థించలేని కుటుంబాలు ఎన్నో ఉన్నవి నాయన. ప్రశాంతంగా నా తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా నీ పాదాల దగ్గర నాయన మా సమస్యలను ప్రభా మాకున్న ప్రతి ఒక్క అవసరతను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన.
అపవాది మా సమయాన్ని దొంగిలిస్తున్నాడయ్యా. అపవాది చేతులు మేము చిక్కబడకుండానట్లు మమ్మల్ని మా బంధకాల నుంచి విడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము ప్రభా మా బిడ్డలకు నా తండ్రి భక్తి మార్గంలో ఎలా నడిపించుకోవాలో అట్టి మార్గాన్ని మాకు నేర్పించండి అయ్యా. ప్రార్థనాత్మ కలిగిన జీవితంలో మేము జీవించినట్లయితే మేము ఎట్టి రీతిగా జీవిస్తున్నామో మా బిడ్డలు కూడా నా తండ్రి అట్టి రీతిగా నా తండ్రి జీవిస్తూ ఉంటారు కదా ప్రభా. నాయన మేము ఉపవాసం ఉండుట, నీ సన్నిధిలో కనిపెట్టుట, వాక్యము చదువుట, ప్రార్థన చేయుట ఎడతెగకుండా నీ సన్నిధిలో కన్నీరు విడిచి వారిగా మేము ఉన్నట్లయితే మా భక్తి జీవితాన్ని నాయన, మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకున్నట్లయితే మా బిడ్డలు కూడా మమ్మల్ని చూసి అలాగే ఎదుగుతూ ఉంటారు కదా ప్రభా. వారి యొక్క జీవితంలో విశ్వాసాన్ని బలపరిచే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా యెహోషువ గారు రాదా నా తండ్రి, మేము కూడా యెహోషువ తరము అంటే తరము వారే మేము జీవించే కృపను దయచేయండి. చాలా కుటుంబాలు ప్రభా, కుటుంబాలు కూడా నాయన మందిరానికి నడిపించబడలేకపోతున్నారు. కుటుంబాలుగా కూర్చుని ఆరాధన జరుపుకోలేని స్థితిలో ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. నాయన కుటుంబారాధన ఎంత విలువైనది ప్రభా, ఎంత ప్రాముఖ్యమైనది ప్రభా. అది తెలుసుకొని ప్రతి బిడ్డలు కూడా కుటుంబారాధన జరుపుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. చేయాలని ఆశ ఉంటుంది కానీ నా తండ్రి దాని నాయన చేయనివ్వకుండా అపవాది ఏదో ఒక ఇబ్బందులు కలగ చేస్తూ ఉంటుంది ప్రభా. అలాంటి ఇబ్బందులతో నా తండ్రి ప్రార్థించలేక నాయన, మనశ్శాంతి లేక ప్రభా నాయన ఇబ్బందులు కొలిమిలోకి నెట్టబడుచున్న మా ప్రియబిడ్డలను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ యొక్క దుష్టుడు మమ్మల్ని అంటకుండానట్లు సహాయం దయచేయండి. చీకటిగా ఉన్న మా జీవితాలను వెలుగుభరితంగా చేయడానికి వచ్చిన నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు ప్రభా. ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రభా కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాం. విరిగి నలిగిన హృదయముతో నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ఏమిచ్చి నీకు స్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి నీకు రుణము తీర్చగలం ప్రభా. మేము నీ బిడ్డలము కదా నా తండ్రి. తండ్రి కుమారుని ఎడల జాలి పడినట్లు నేను మీ ఎడల జాలి పడతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా యందు దయ చూపించండి ప్రభా, జాలి చూపించండి ప్రభా. నాయన ఈ లోకంలో నువ్వు తప్ప మాకెవరున్నారయ్యా? మమ్ములను ప్రేమించేవాడవు నీవై ఉన్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మనుషులు వాళ్ళ స్వలాభం కోసమైతే మాతో నా తండ్రి ఉంటారు కానీ నాయన మా నుంచి ఏది ఆశించకుండా నా తండ్రి నాయన నువ్వు మాత్రమే మమ్మల్ని ప్రేమించుచున్నవారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకుని మా కుటుంబాలను కట్టుకునే జీవితం మాకు అనుగ్రహించండి. ప్రాకారాలను భద్రపరుచుకునే జీవితం మాకు దయచేయండి నాయన. నా తండ్రి చాలా కుటుంబాల్లో నా తండ్రి నాయన అనేక దోషముల చేత ఏలుబడి చేస్తున్నాయి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషాలు నా తండ్రి మా ఒడిలోకి రానివ్వద్దు నా తండ్రి. సహాయము దయచేయండి నాయన.
అపవిత్రతను తొలగించండి ప్రభా. విగ్రహార సంబంధమైన దోషమును తొలగించండి ప్రభా. మా పితరులు పితరులు ఏమి చేసి ఉన్నారో మాకు తెలియదు కానీ ప్రభా, ఏ దోషముల చేత ఏలుబడి చేస్తూ కుటుంబాన్ని ముందుకు నడిపించుకోలేని స్థితిలో ఎన్నో ఇబ్బందుల కొలిమిలోకి వెళ్ళుచు నా తండ్రి ఇబ్బంది పడుచున్న వారి గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. మా దోషములు మన్నించువాడు నీవై ఉన్నావు ప్రభా. మా ఉదితులను క్షమించువాడు నీవై ఉన్నావు ప్రభా. దయతో క్షమించండి ప్రభా. నా తండ్రి దర్శించువా ప్రభా, మమ్ములను దయతో క్షమించండి నాయన. మమ్ములను ప్రభా నా తండ్రి తగ్గించుకొనుట మాకు నేర్పించండి అయ్యా. తగ్గింప స్వభావముతో నా తండ్రి ప్రశాంతమైన హృదయముతో నిన్ను ఆరాధించుట మాకు నేర్పించండి అయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఇరుగు పొరుగు వారితో మీ కుటుంబ సభ్యులతోనేమి సమాధానం మాకు కలిగించేయండి ప్రభా. మమ్ములను ప్రభ దుష్టుడు ఏదో ఒక విధంగా ప్రభ మా హృదయమును పాడు చేయాలని ప్రభ, ప్రశాంతతను పాడు చేయాలని ప్రభ ఎంతగానో ప్రయత్నము చేస్తూ ఎవరో ఒకరి ద్వారా నా తండ్రి నాయన నోటి యొక్క నా తండ్రి మాట చేత గాయపరుస్తూనే ఉంటున్నాడయ్యా. అపవాదిని జయించగల శక్తిని మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. కుటుంబాల్లో నా తండ్రి నాయన సమాధానము లేక నా తండ్రి కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయ్యా. భార్యాభర్తల మధ్యన సమాధానం లేకుండా పోతుందయ్యా. కుటుంబంలో బిడ్డలను ఎంతో మంది విలిపిస్తున్నారయ్యా. మా తల్లిదండ్రులు బట్టి మేము ఈ స్థితిలో ఉన్నామని ప్రభా. అలా కాకుండానట్లు ప్రభా అపవాది నాయన ఉన్న కుటుంబాల్లో ఏ అపవాది చేత హేదించబడుచున్నారో నా తండ్రి అపవాదిని జయించగల శక్తిని దయచేయండి అయ్యా. భార్యాభర్తల మధ్యన సఖ్యతనివ్వండి ప్రభా. ప్రేమను పుట్టించండి ప్రభా. కుటుంబాన్ని కట్టుకునే జీవితాన్ని నేర్పించగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. మానసిక పరిస్థితులు బాగోలేక కుటుంబంలో నాయన ఏమి చేయాలో తోచని స్థితిలో ఉన్న వారు ఎంతో మంది ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మేమేమి రుణము తీర్చగలం ప్రభా. ఈ లోకంలో అనేక శ్రమలు గుండా మేము వెళ్ళుచున్నామయ్యా. నాడు దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దని ప్రభా నాయనా గుడ్డివారు నా తండ్రి కేక వేశాడయ్యా. నా తండ్రి ఏంటి జన సమూహం అని అడిగినప్పుడు నజరేతు అయిన యేసు వెళ్ళుచున్నాడని తెలిసినప్పుడు నేను అక్కడ ఉన్న వారందరూ ప్రభా నేను దాటిపోయాడని చెప్పినప్పటికీ నాయన బిగ్గరగా కేక వేశాడయ్యా. నా తండ్రి నాయన కేక వేసి నిన్ను పిలిచే కృపను మాకు నేర్పించండి ప్రభా. నాయన గుడ్డివాడైనటువంటి నా తండ్రి నాయన అవి నా తండ్రి ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈరోజు నాయన. మేము కూడా నా తండ్రి మా నేత్రములు మూసుకుని ఉన్నవారేమమ్మా, మనోనేత్రాలతో నిన్ను స్తుతించి ఆరాధించి నిన్ను చూడలేకపోతున్న వారిగా మేము ఉన్నామేమో ప్రభా. మమ్మలను దయతో క్షమించండి. అక్కడ ఉన్న వారందరూ కూడా గుడ్డివారును నాయన యేసు స్వస్థపరుస్తారు కదా, తీసుకువెళ్ళాలనే ఆలోచన ఒక్కరిలో కూడా లేదు. కానీ ప్రభా నాయన ఇంకా ఎందుకు అరుస్తున్నావు, తా అరవద్దని చెప్పేవారు ఉన్నారు, నిన్ను దాటిపోయి వెళ్ళిపోయారు యేసు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ ప్రభా స్వరము విను వరకు కేక వేశారయ్యా నా తండ్రి నాయనా. నా తండ్రి నాయన స్వరము విన్నప్పుడు నాయన నువ్వు వస్తున్నావని తెలిసినప్పుడు ప్రభా ఆ చేతిలో ఉన్న యొక్క నా తండ్రి కర్రను ప్రభా నన్ను భిక్షమెత్తుకునే యొక్క నా తండ్రి నాయన నా తండ్రి ఆ యొక్క పాత్రను విడిచి నాయన దూరముగా పడవేసి నా తండ్రి నా పక్షాన వస్తున్నాడు, నన్ను స్వస్థపరుస్తాడని ముందుగానే విశ్వసించాడయ్యా, నమ్మాడు ప్రభా. అవన్నీ విడిచిపెట్టి నా తండ్రి నాయనా నీ వైపు వచ్చి ఉన్నాడయ్యా. నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు స్వస్థపడతావని ప్రభా స్వస్థపరిచిన దేవా నీకు వందనాలయ్యా. ఈరోజు మేము ఏ పాటి వారము నాయన, సమస్యలు రాగానే నా తండ్రి నాయన ఈ లోకాశల వైపు పడిపోవచ్చు, ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నామేమో. కానీ నా తండ్రి నా తండ్రి అయిన దేవా మమ్మల్ని దాటిపోవాడు కాదు నాయన, మా కాక విని వచ్చి మమ్మల్ని హత్తుకుని వాడువయ్యా, మమ్మల్ని స్వస్థపరచువాడయ్యా, మమ్మల్ని నా తండ్రి అవసరాలు తీర్చే దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ యందు బిగ్గరగా కేక వేసే ఆత్మను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో, చీకటి కొలుములు ఉన్న మా జీవితాలను ప్రభా వెలుగుమయంగా చేయమని కోరుచున్నామయ్యా. అంధకార సంబంధమైన ప్రభా ప్రతి దురాత్మ సహితము నా తండ్రి జయించే శక్తిని మాకు అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నిన్ను నువ్వు తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి నా తండ్రి నీ శరీరము ఎంతగానో నా తండ్రి నాయన నా తండ్రి నాయన గాయములు నా తండ్రి రేపి ఉన్నాము ప్రభువా. నా తండ్రి మమ్మలను బట్టి నా తండ్రి నాయన నువ్వు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నా, శిలువ శ్రమను మేము జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. నాయన మాలో తగ్గింపు స్వభావం లేకుండా పోతుందయ్యా, మాలో మారు మనసు లేకుండా పోతుందయ్యా. మాలో నా తండ్రి ప్రభువా ప్రేమను దయచేయండి నాయన, అసూయను నా తండ్రి నాయన నా తండ్రి ద్వేషమును నాయన క్రోధమును మధురము మచ్చరమును తీసివేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. ప్రశాంతతను మాలో దయచేయండి, ప్రేమను మాలో దయచేయండి, సహనము మాలో దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా నీ సాక్ష్య జీవితము కాపాడుకోమని మాట్లాడుచున్నావయ్యా. పరిమళ సువాసన వలె వెదజల్లాలి ప్రభా, మేము షులామితి వలె వండుకున్నట్లు సహాయం దయచేయండి అయ్యా. షులామితి అయితే నా తండ్రి నా తమ్ముడు రక్తవర్ణుడు రక్త తండ్రి ప్రభ ధవళవర్ణుడు రక్తవర్ణుడు అతికాంక్షణీయుడని ఎన్నో గొప్పలు చెప్పింది. కానీ ప్రభా నువ్వు వచ్చే సమయానికి నా తండ్రి మత్తురాలై ఉంది ప్రభా. తలుపు సందుల్లో నుంచి నువ్వు పిలిచినను ప్రభా నా తండ్రి నాయన నాయన లేవలేని స్థితిలో మత్తురాలయ్యింది ప్రభా. మేము కూడా అలా ఉంటున్నామేమో నా తండ్రి నా పక్షాన కార్యము చేస్తాడని మేము అంటున్నామేమో, కానీ నువ్వు వచ్చి పిలిచినప్పుడు నీ స్వరాన్ని వినలేని స్థితిలో మత్తులుగా ఉంటున్నామేమో ప్రభా. అలాంటి కృపను మాకు లేకుండానట్లు సహాయం దయచే, నీ ప్రేమను పొందుకునే కృపను మాకు దయచేయండి ప్రభా. నాయన రాజవీధుల్లో సంత వీధుల్లోకి వెళ్ళి వెతికినప్పుడు నువ్వెవరో నాకు తెలియదన్నావు ప్రభా. నాయనా నా తండ్రి నాయన సమయము నా తండ్రి సమీపించినప్పుడు నీ స్వరము మమ్మలను నా తండ్రి నాయన వినగల చెవులు గ్రహించగల హృదయము మాకు దయచేయండి నాయన.
అంత్య దినాల్లో ఉన్నామయ్యా, అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. ఏ సమయమును ఏది సంభవిస్తుందో తెలియని స్థితిలో మేము జీవిస్తున్న వారము నాయన. మా పరిస్థితులన్నిటిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి పరిస్థితిని మార్చమని కోరుచున్నాం. ఈ లోకం అనే భయంకరమైన నా తండ్రి పాపము చుట్టూ తిరుగుచూ ఉన్నది నా తండ్రి. ఆ పాపాల నిమిత్తము నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. పాపమునకు దూరముగా పారిపోయేవారిగా నా తండ్రి యోసేపు నీతిమంతుడిగా ఎంచబడ్డాడయ్యా. పాపమునకు దూరముగా పారిపోయాడయ్యా నా తండ్రి. తన యథార్థతను బట్టి ప్రభువా, తన ఒంటరి సమయములో పాపమును విడిచిపెట్టుట బట్టి నా తండ్రి నీతిమంతుడిగా ఎంచబడ్డాడయ్యా. తన్ని గొప్ప నా తండ్రి అధికారిగా నియమించావయ్యా నా తండ్రి. ఫరో ఇంటంతటికి అధిపతిగా నియమించావయ్యా. మా ప్రవర్తనను మేము కాపాడుకునుట మాకు నేర్పించండి అయ్యా. మమ్మల్ని మేము పరిశీలన చేసుకునుట మాకు నేర్పించవా ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ ప్రేమ మాకు కావాలి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అలనాడు దావీదు కుమారుడని కేక వేసినట్లుగా ఈ రోజు మా యొక్క సమస్యల గురించి నీ సన్నిధిలో ప్రభా మొర్రపెట్టుచున్నామయ్యా. నీ పాదాల దగ్గర కేక వేస్తున్నాము నా తండ్రి. నీ బంగారు పాదాలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. నీ పాదము విడవకుండా యాకోబు తన కుటుంబం గురించి ఇటు రీతిగా ప్రార్థన చేశాడు యబ్బోకు రేవు దగ్గర. ఈ రోజు నీ సన్నిధిలో నీ పాదములు విడవకుండా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించవా ప్రభువా. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా హృదయ తలంపులు ఎరిగిన దేవుడు, మా ఆలోచన ఎరిగిన దేవుడు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము కార్యములు తలపెట్టుచున్నాం కానీ ఎందుకు జరగట్లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి జాబ్ ట్రై చేస్తున్నాం కానీ నాకు జాబ్ ఎందుకు రావట్లేదని ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి వివాహాలు కుదరట్లేదని ప్రభా, బిడ్డలు పుట్టట్లేదని ప్రభా, ఎన్నో మంది బిడ్డలు ప్రభా ఆర్థిక సమస్యలు అప్పులు ఊబిలో కూడుకుపోయామని ప్రశ్నిస్తూ ఉన్నామేమో కానీ ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకునే హృదయము దయచే. మేము ఇంకా దేనిలో తప్పిపోచున్నామో, ఇంకా మేము దేనిలో కడగబడాలో ప్రభా, విలువైన పాత్రగా నీ బిడ్డగా మార్చబడాలో మాకు తేటపరచమని కోరుచున్నామయ్యా. నిన్ను ప్రశ్నించుట కాదు కానీ మమ్ములను మేము నాయన సరి చేసుకునుట నేర్పించండి ప్రభా. మా హృదయ తండ్రి నీ వాక్యము ద్వారా నా తండ్రి మా హృదయాలు సంధింపచేయండి ప్రభా. ఏమి మేము మార్చుకోవాలో మా తండ్రి నీ వాక్యము ద్వారా తేటపరచండి అయ్యా. నీ స్వరము ద్వారా తేటపరచండి అయ్యా. నీ దర్శనమును దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డలకు జ్ఞాపకము చేసుకోండి నాయన. అంధకార చీకటి శక్తులతో ఏలుబడి చేస్తున్న అపవిత్రాత్మను తొలగించుటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. ఈ రోజు మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచే ప్రతి సమస్యను తొలగించండి. కారు మబ్బులు చిమ్మినటువంటి మా జీవితాల్లో నా తండ్రి నాయన, కారు మబ్బులు పోయి నా తండ్రి నిత్యమైన వెలుగును మేము చూడగల కృపను దయచేయమని కోరుచున్నాం నా తండ్రి. అలనాడు ఇజ్రాయేలును నాయన పగల నా తండ్రి మేఘస్తంభమును రాత్రి అగ్నిస్తంభము చేత నడిపించిన దేవుడు ప్రభా, మమ్మల్ని నడిపించగలిగిన తండ్రి నీకే స్తోత్రములు. మా పక్షమును కార్యములు చేయగలిగిన తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, రేయి మొదటి జామున లేచి మా కుటుంబాల కొరకు, మా బిడ్డల కొరకు నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. వ్యాపారాలు ముందుకు సాగట్లేదని, వ్యాపారాలు లేక ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు. వ్యాపార అభివృద్ధి కలగ చేయండి, రొటేషన్ జరుగుటకు సహాయం దయచేయండి ప్రభా. ఎంతో మంది బిడ్డలు వ్యాపార పరిస్థితులు బాగోలేక నా తండ్రి ఎంతో కుమిలిపోచున్నారయ్యా. మేము వింటున్నామయ్యా వారి పరిస్థితులను జ్ఞాపకం చేసుకో, వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. అనేక మంది ద్రవ్యం ఇవ్వాల్సిన వారు తిరిగి ద్రవ్యం ఇచ్చుటకు సహాయం దయచేయండి నాయన. వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న బిడ్డలను దీవించండి ప్రభువానికి స్తోత్రములు. ప్రతి ఒక్క విషయములని సన్నిధిలో ప్రార్థన చేసే వారిగా సిద్ధపరచండి. మనుషుల వైపు మేము చూడకుండానట్లు నీ వైపు చూసి చేతులెత్తి మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. మా ప్రియ బిడ్డలు ఎవరైతే ఏ అక్కరలతో, ఏ అవసరములతో, ఏ ఇబ్బందులతో నీ సన్నిధిలో ఈ రోజు ఏకీభవిస్తూ మొరపెట్టుచున్నారో వారి ప్రార్థనలన్నీ కూడా మా ప్రార్థనలు అంగీకరించి మాకు జవాబిస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ రాత్రికాల సమయములో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచిగా వేసిన ఆయన, వేకుజామునే లేసి నిన్ను స్తుతించిన ఆయన, ఘనపరచగల కృపను ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును మా కుటుంబాలకు రక్త సంబంధికులకును ప్రతి ఒక్కరి బిడ్డలకి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.